Hi hello welcome back to my channel one goal aroma. నేను ఇవాళ అయితే బెండకాయ ఇగురు కూర చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. బ్యాచిలర్స్, వంటరాని వాళ్ళు ఎవరన్నా సింపుల్గా చేయొచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చపాతీలోకి కానీ పుల్కాల్లోకి కానీ రైస్లోకి ఇంకా సూపర్ ఉంటుందండి ఇది. మనం వాటర్ వేయకుండా చక్కగా వండుతాము, ఆయిల్తో మగ్గిపోతుంది కాబట్టి సూపర్ ఉంటుంది. నేను ఇక్కడైతే ఒక కడాయి పెట్టుకొని అందులో 3 to 4 tablespoons oil అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో కొంచెం పోపు దినుసులు వేయండి. అలాగే కొంచెం జీలకర్ర, ఆ జీలకర్రని కొంచెం క్రష్ చేసినట్టు వేయండి. ఇలా చేతుల్లో వేసుకొని క్రష్ చేసి వేస్తే మంచి అరోమా వస్తుందండి. అలానే కొంచెం చిటికెడు మెంతిపొడి, కొంచెం పసుపు కూడా వేసి చక్కగా ఫ్రై అయ్యాక కొంచెం వెల్లుల్లిపాయలండి, ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు తీసుకోండి. వెల్లుల్లిపాయలు వేస్తే మంచిది కదండి, బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది. సో ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ బెండకాయలకి 3 ఉల్లిపాయలు, 4 నుండి 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. 3 టమాటాలేమో ఒక 5 తీసుకున్నానండి. 5 పర్ఫెక్ట్ సరిపోతుంది. సో ఇలా అవన్నీ ఫ్రై అయ్యాక మనం ముందుగా ఏవైతే కట్ చేసుకున్నామో ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి చక్కగా ఫ్రై చేయండి. అవి బాగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేయాలండి. నేనైతే ఇక్కడ కల్లుప్పు అయితే వాడతాను, మీ అందరికీ తెలిసిందే, నేను ఎక్కువ శాతం కల్లుప్పే వాడటానికి ప్రిఫర్ చేస్తానని. సో ఇక్కడ కల్లుప్పు వేసి చక్కగా కలపండి. కల్లుప్పు కదా, కొంచెం స్మాష్ చేస్తున్నట్టు కలపండి ఉల్లిపాయల్ని, అప్పుడు ఆ ఉప్పు కరిగిపోతుంది. సో ఇలా కొన్ని నిమిషాల తర్వాత అలా ఉల్లిపాయలు మగ్గాక మనం ముందుగా ఏవైతే కట్ చేసుకున్నామో ఆ టమాటాలన్నీ వేసేసి చక్కగా కలపండి. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి నేను. అది వేసి చక్కగా కలిపి టమాటాలు బాగా ముగ్గిపోవాలండి, బాగా ఉడకాలి, మెత్తగా ఉడకాలి. అప్పుడే మనకి కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. కర్రీ కూడా చూడటానికి చాలా బాగుంటుంది. కొంచెం సేపు ఒక 2 to 5 minutes మూత అయితే పెట్టేయండి. సో చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి టమాటాలు కూడా. ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఏం యూస్ చేయట్లేదండి, ఓన్లీ వెల్లుల్లిపాయలతోనే మనం కర్రీ చేస్తున్నాము. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ బెండకాయలు నీట్గా ఉప్పు నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి కట్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టానండి. అదంతా జిగురు ఉంటుంది కదా, కొంచెం ఆరిపోవటానికి. అవన్నీ బెండకాయలు చక్కగా వేసి కలపండి. మంచిగా ఉల్లిపాయలు టమాటాల మిశ్రమం ఏదైతే ఉందో అది చక్కగా కలిపే వరకు కలిపి, కలిసే వరకు కలిపి మూత పెట్టండి. ఒక 10 to 15 minutes మూత పెట్టేస్తే అవి చక్కగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండా.
ఒకసారి మూత పెట్టేస్తే మంచిగా అవి చక్కగా ఉడికిపోయి దగ్గర పడతాయండి. మనం చూసారు కదా, ఆ కడాయి నిండా బెండకాయలు వేస్తే ఎంత తక్కువ అయిందో కర్రీ, అంతే అండి బెండకాయలు. సో ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేస్తున్నానండి. మీకు ఎక్కువ అనిపిస్తే తక్కువ వేసుకోండి. సో ఇలా చక్కగా కలిపి పెట్టుకోండి. కారం ముక్కలకి పట్టేంత వరకు బాగా కలపండి. కారం వేసాం కాబట్టి కొంచెం కొత్తిమీర వేసి ఒక 5 మినిట్స్ మూత అయితే పెట్టండి. ఆ కారం పచ్చి వాసన పోయేంత వరకు ఉంచాలండి. చూసారు కదా ఎంత చక్కగా మగ్గిపోయిందో కూర అయితే. ఇలా చక్కగా కలపండి. మనకైతే కూర రెడీ అయిపోయిందండి. నేను ఇక్కడైతే టేస్ట్ చేశాను, పర్ఫెక్ట్గా సరిపోయాయి నాకు. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అండి. నేను ముందుగా చెప్పినట్లుగా ఇవి చపాతీలోకి, రైస్లోకి, పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి, కమెంట్ చేయండి. నేనైతే ఇలా తింటూనే ఉంటానండి. నేనైతే నాన్ స్టాప్గా తింటానే ఉన్నాను. మీరు కూడా ట్రై చేస్తే ఇలానే తింటూ ఉంటారండి. చాలా బాగుందండి. నేను టేస్ట్ చేశాను కదా, సూపర్గా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీని ఎలా కుదిరిందో నాకు కమెంట్లో చెప్పండి. అందరు చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదండి. లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, తప్పకుండా వాచ్ చేయండి మన ఛానల్ని. నేనైతే ఇలా తింటూనే ఉన్నాను. మీరైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.